Bigg Boss 7 winner Pallavi Prashanth కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. Pallaviprashanth లాయర్ ప్రజావాణిలో శుక్రవారం ఫిర్యాదు చేశారు. పల్లవి ప్రశాంత్ను అన్యాయంగా అరెస్టు చేశారని లాయర్ ఫిర్యాదులో తెలిపారు. అరెస్టు వెనుక రాజకీయ కుట్ర ఉందన్నారు. పూర్తిస్థాయి విచారణ జరిపించాలని ప్రజావాణిలో సీఎంకు Pallaviprashanth అడ్వకేట్ రిక్వెస్ట్ చేశారు. అయితే బిగ్ బాస్ విన్నర్గా పల్లవి ప్రశాంత్ను ప్రకటించిన తర్వాత జూబ్లీహిల్స్ అన్నపూర్ణ స్టూడియో వద్ద జరిగిన ఘర్షణలో బస్సులు, ప్రైవేట్ వాహనాలపై ప్రశాంత్ ఫ్యాన్స్ చేసిన విషయం తెలిసిందే. అయితే పల్లవి ప్రశాంత్ను అరెస్టు చేయడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్లో వచ్చి మీరు ముందుగా చూడగలుగుతారు. Thank you.